జీతం వచ్చిన రోజే డబ్బులు అడిగాడనే ఆగ్రహంతో కన్న కుమారుడిని తుపాకీతో ఒక తండ్రి కాల్చి చంపిన ఘటన ప్రకాశం జిల్లాలో జరిగింది. ఒంగోలు భాగ్యనగరాల్లోని ఈవీఎం గోదాంలో రాత్రి ఈ సంఘటన జరిగింది. త్రిపురాంతకం గ్రామానికి చెందిన కె ప్రసాద్ ఏఆర్ కానిస్టేబుల్ గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఉన్నతాధికారులు ఆయనకి ఈవీఎంలు భద్రపరిచే గోదాం వద్ద పహారా విధులు కేటాయించారు. రాత్రి పది గంటల సమయంలో కుమారుడు శేషుకుమార్ తో కలిసి బైక్ పై గోదాం వద్దకు వచ్చారు. నిబంధనల ప్రకారం సదరు గోదాంలోకి విధుల నిర్వహణలో ఉన్న సిబ్బంది తప్ప ఇతరులెవరూ ప్రవేశించకూడదు. అయినప్పటికీ ప్రసాద్ తన వెంట కుమారుడిని తీసుకెళ్లాడు. ఒకటో తేదీ కావడంతో జీతం డబ్బులు తనకు ఇవ్వాలని శేషుకుమార్ తండ్రిని విసిగించగా విచక్షణ కోల్పోయిన తన వద్ద ఉన్న తుపాకీతో కుమారుడి ఛాతీపై ఒక రౌండ్ కాల్పులు జరిపారు. బుల్లెట్ గాయాలతో శేషుకుమార్ స్పాట్లోనే మృతి చెందాడు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
భాగ్యనగర్లో, ఒంగోలులోని భాగ్యనగర్లో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి గోడౌన్ల దగ్గర అక్కడ ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అతని కొడుకుతో పాటు వచ్చి కొడుకు జీతం డబ్బులు అడిగినందుకు తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతోటి అతన్ని కాల్చడం జరిగింది. అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది.
హలో
అతను చనిపోయాడు. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, దీంట్లో ఎవరు
పేరు పేరు చెప్పండి సార్.
ప్రసాద్ ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్.
కాల్చింది ఎవరు, చనిపోయింది ఎవరు?
కె ప్రసాద్,
కె ప్రసాద్ వాళ్ళ అబ్బాయి పేరు శేష్ కుమార్.
శేష్ కుమార్. ఏ ఊరు సార్ ప్రసాద్?
అంతే. వీళ్ళది త్రిపురాంతకం అని చెప్పేసి తెలిసింది.
సొంతూరు త్రిపురాంతకం సార్, ఒంగోలు ఉంటున్నాడా?
త్రిపురాంతకం, ఒంగోలు ఉంటున్నారు.
ఏఆరా సార్?
ఏఆర్ ఏఆర్ ఒక రెండు పది గంటల ఉంటుంది.
ఎన్ని రౌండ్లు కాల్చారు సార్? ఏ టైం జరిగింది అది?
Okay, thank you.
అంటే యాక్చువల్ కొడుకుని లోపలికి ఎలా ఉండదు కదా సార్, సెన్సిటివ్
లేదు,
కాల్చిన తర్వాత కూడా ఏమన్నా
లేదు కదా.
స్కూటర్ మీద వచ్చాడు కొంచెం.
తిరగబడ్డాడు సార్? కాల్చిన.
జీతం వచ్చిన రోజే డబ్బులు అడిగాడనే ఆగ్రహంతో కన్న కుమారుడిని తుపాకీతో ఒక తండ్రి కాల్చి చంపిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. ఒంగోలు భాగ్యనగరంలోని ఈవీఎం గోదాంలో రాత్రి సంఘటన జరిగింది. త్రిపురాంతకం గ్రామానికి చెందిన కె ప్రసాద్ ఏఆర్ కానిస్టేబుల్ గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఉన్నతాధికారులు ఆయనకు ఈవీఎం భద్రపరిచే గోదాం వద్ద పహారా విధులు నిర్వర్తించారు. అంటే నిన్న ఒకటో తేదీ కావడంతో జీత డబ్బులు వస్తాయి, వెంటనే డబ్బులు ఇవ్వాలని అడిగినందుకు కన్న కుమారుడిని తుపాకీతో కాల్చినటువంటి ఘటన. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సుధాకర్, మనం చూస్తున్నాం సాధారణంగా ఈవీఎం భద్రపరిచేటువంటి ప్లేసెస్ అనేవి చాలా పటిష్ట బందోబస్తుతో కూడుకున్నటువంటివి. కానీ అటువంటి ప్లేసెస్ కూడా తన కుమారుని తీసుకురావడం అనేది ఒక మిస్టేక్ అయితే, ఆ తర్వాత ఉన్నటువంటి ఆగ్రహంతోనో లేదంటే చికాకుతోనో తన దగ్గర ఉన్నటువంటి తుపాకీతో కాల్చి చంపినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? ఆ పేరెంట్స్ అంటే తల్లి కానీ మిగతా కుటుంబ సభ్యులు కానీ ఏం చెప్తున్నారు?
ఆశ, ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆ, కాలు ఏఆర్ కానిస్టేబుల్ కాల్పులు కలకలం సృష్టించాయి. ప్రధానంగా ఏదైతే ఆ జీతం వచ్చిన మొదటి రోజే డబ్బులు అడిగిన ఆ పాపానికి ఏదైతే కన్న కుమారుడిని అత్యంతగా కిరాతకంగా కాల్చి చంపాడు ఆ కాల్చి చంపాడు. అయితే ప్రధానంగా ఒంగోలు భాగ్యనగర్లో ఈవీఎం గోదాంలో రాత్రి ఆ ఈ సంఘటన జరిగింది. త్రిపురాంతం గ్రామానికి చెందిన కె ప్రసాద్ ఏఆర్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే ఏదైతే ఏదైతే ఏఆర్ కానిస్టేబుల్ గా ఉన్న ప్రసాద్ ఏదైతే ఉన్నతాధికారులు ఆయనకు ఈవీఎం లో భద్రపరిచే గోదాం వద్ద పహారా విధులు కేటాయించారు. ఇందులో భాగంగానే రాత్రి పది గంటల సమయంలో ఏదైతే డ్యూటీకి వచ్చే నిమిత్తంలో తన కుమారుడు శశికుమార్ తో శేష్ కుమార్ తో కలిసి ఆ ప్రసాద్ ఈవీఎం గోదాంలో వద్ద భద్ర భద్రతను నిర్వహించేందుకు వచ్చారు. అయితే వాహనంపై ఇద్దరు ఒకేసారి వచ్చారు. అయితే ఈ వాహనం దిగి ఆ తన కుమారుడిని కూడా ఈవీఎం గోదాంలో ఏదైతే ఎవరైతే ఇతరులను అనుమతించని ప్రదేశానికి కూడా తన కుమారుతో సహా కలిసి లోపలికి తీసుకెళ్లాడు. అయితే శేష్ కుమార్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే నిబంధనల ప్రకారం నిబంధనలు పక్కన పెట్టి శేష్ కుమార్ లోపలికి తీసుకెళ్లిన తర్వాత ఏదైతే తన కుమారుడు తన వెంట వెంట తెచ్చుకున్న కుమారుడు ఏదైతే జీతం అతనికి వచ్చిన జీతం డబ్బులు అడగడంతో ఒక్కసారిగా ప్రసాద్ ఆగ్రహంతో ఊగిపోయాడు. ఎంతటితో అతని దగ్గర ఉన్న తుపాకీతోటి వెంటనే ఒక రౌండ్ అతని మీద కాల్చడంతో ఆ శేష్ కుమార్ అక్కడే అక్కడే ఆ సంఘటనా స్థలంలోనే సీరియస్ అయింది. వెంటనే స్పందించిన సిబ్బంది అతను హాస్పిటల్ తీసుకెళ్తే ప్రయత్నం చేశారు. అప్పటికే ఆయన శేష్ కుమార్ మృతి చెందాడు. అయితే మొత్తంగా ఏదైతే ఒక్కసారిగా అతను విచక్షణ కోల్పోయి తుపాకీతో తన కన్న కుమారుడిని కాల్చడం మాత్రం ఆ ఒంగోలులో మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఆశ.
Right Sudhakar, thanks for the update. Mancherial Lakshmi theatre దగ్గర బీఆర్ఎస్ నాయకుడు గడప రాకేష్ పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి కారును ధ్వంసం చేశారు. గాయపడిన రాకేష్ ను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఎటు తీసుకోతాను.